హాయ్, ఈ వీడియోలో నేను లంగా ఓణీలో లంగా అంటే lehenga ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఒక చీర తీసుకున్నాను, దాంట్లో బ్లౌజ్ పీస్ బ్లౌజే స్టిచ్ చేస్తున్నా. అలాగే లెహంగాకి వచ్చేసి పళ్ళు తీసేసి మిగతా పార్ట్ ఏదైతే ఉందో శారీలో అదంతా కూడా లెహంగాకి యూజ్ చేస్తున్నాను. టోటల్ 4 మీటర్స్ వచ్చింది.
అయితే
ఈ వీడియోలో ఫ్రిల్స్ పెట్టి లెహంగాని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి చేస్తున్నాను. సో ఒకవైపు బ్లౌజ్ పార్ట్ తీసేసా, అలాగే పవట కూడా తీసేసాను. మిగతా ఉన్న శారీని మొత్తం మామూలుగా చీర మడత పెట్టుకున్నట్టే మడత పెట్టి ఫ్లోర్ మీద వేసేసాను. 38 ఆ అమ్మాయి పొడవు అయితే 38లో నేను 36 పొడవు తీసుకున్నాను. ఇంకో 2 ఇంచెస్ వచ్చేసి బెల్ట్ తీసుకుంటాను. సో టోటల్ అమ్మాయి lehenga పొడవు 38 అయితే నేను 36 కట్ చేసుకుంటున్నా. ఇంకో 2 ఇంచెస్ వచ్చేసి బెల్ట్కి పడుతుంది అనమాట. పరిచిన దాంట్లో 36 చూసుకొని మొత్తం కట్ చేసుకుంటున్నాను. నేను బెల్ట్కి పెట్టేదానికి కూడా పైన మనకి అంచిచ్చారు కదా lehenga చీరలో, దాన్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. మామూలుది కాకుండా కింద బార్డర్ ఇచ్చారు కదా, పైన బార్డర్ని బెల్ట్కి పెడితే బాగుంటుంది అని పైన బార్డర్కి బెల్ట్కి అది యూస్ చేస్తున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే దీనికి నేను లైనింగ్ కూడా యాడ్ చేస్తున్నాను. 4 మీటర్లు పైన ఫ్యాబ్రిక్ పడితే నేను 3 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను. 3 మీటర్స్ క్రేప్ తీసుకున్నా, అది కూడా మెత్తగా ఉంటుందని. కాటన్ అయితే షింక్ అయిపోయిద్ది, బాగోదని చెప్పేసి. అమ్మాయి నడుము వచ్చేసి 35 ఉంది. 35కి ఇంకో 2 ఇంచెస్ యాడ్ చేసి మొత్తం 37 కట్ చేసుకున్నాను. 2 ఇంచెస్ ఎందుకంటే మనం సైడ్లో దాన్ని స్టిచ్ వేసుకోవాలన్నమాట. అటు ఇటు. బెల్ట్కి వచ్చేసి 2 ఇంచెస్ కదా, సో ఇది మడత పెట్టుకోవాలన్నమాట మనం. అందుకని చెప్పి 5 ఇంచెస్ పెట్టుకున్నాను, ఎందుకంటే ఖర్చులో కొంచెం పోయిద్ది కాబట్టి. ఫస్ట్ నేను 3 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను కదా, అది ఆ lehenga పొడవు అంత తీసుకొని lehenga పొడవులో 1 ఇంచ్ నేను తగ్గించేసాను. తగ్గించి మిగతాదంతా ఫ్రిల్స్ పెట్టేసుకున్నా. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత అటుపక్క ఇటుపక్క ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జ్లో చివరి వరకు కూడా మొత్తం కుట్లు అనేవి మనం స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే పీసెస్ పోకుండా. ఇప్పుడు నేను లెహంగాకి చూపిస్తాను. లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏముందిలే అని చెప్పేసి నేను ముందే స్టిచ్ చేసాను. లెహంగాకి సైడ్లో మనకి చీరలో ఉండే పోగులు అనేవి పోకుండా మొత్తం కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం అలా మడత పెట్టేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే ఏంటంటే మనకి పోగులు పోవు. ఇలాగే సేమ్ మనం తీసుకున్న లైనింగ్కి కుడతాము. అలాగే పైన బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్కి కూడా ఆ చివర ఈ చివర ఇలాగే మడత పెట్టేసి కుట్టుకోవాలన్నమాట. అన్నీ కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కుచ్చు పెడుతున్నాము. కుచ్చు అనేది నేను 2 ఇంచెస్ పెడుతున్నాను. సో ఫస్ట్లో స్టార్ట్ చేసిన తర్వాత 2 ఇంచెస్ క్లాత్ తీసుకొని దాని కిందకి మళ్ళీ 2 ఇంచెస్ పోవాలన్నమాట. మ్యాక్సిమం కుచ్చు పెట్టడం తెలుసు, బట్ ప్రాపర్గా ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అనేది మాత్రమే చెప్తాను. ఇందులో 2 ఇంచెస్ నేను తీసుకుంటున్నాను. సో ఫింగర్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం. కుచ్చు కూడా ఒక్కొక్కరు చిన్నగా పెడతారు, కొద్దిగా పెద్దగా పెట్టుకుంటారు, అట్లా ఇట్లా. నేనైతే ఏంటంటే 2 ఇంచెస్ తీసుకుంటున్నా, లేదంటే 1.5 ఇంచ్ కూడా తీసుకోండి. అలా పెట్టుకుంటే మంచిగా బార్డర్ వచ్చిన వాటికి అంత కుచ్చు అయితే బాగుంటుంది అని. అండ్ నెక్స్ట్ 2 ఇంచెస్ పైన ఎలా మడత పెట్టుకుంటామో కింద వచ్చే స్టిచ్ కుచ్చు అనేది మనం ఒక దాని కిందకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు పాదము ఒక కుచ్చు దగ్గర మనం కుట్టేసాము, అక్కడ ఆపిన తర్వాత మళ్ళీ కుచ్చు తీసుకొని ఆ పాదం దాకా కిందకి మనం పెట్టుకున్న కుచ్చు అనేది పోనిస్తే మంచిగా మనకి ఫ్రిల్స్ అనేవి బాగా ఎలాబరేట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ 4 మీటర్స్ తీసుకుంటున్నాము, చాలా లెంత్ ఉంటుంది, ఈ వెడల్పు అనేది చాలా ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఇలా పెట్టుకున్నామంటే మన నడుము సైజ్కి ఎంతైతే తీసుకున్నామో అంత దగ్గర దగ్గరగా వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుంది, ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది. కరెక్ట్గా ఫ్రిల్స్ పెట్టుకోవడం రాదు అనుకున్నప్పుడు నడుము సైజ్ ఎంతైతే ఉందో అంత సైజులో ఆ లెంత్లో మీరు ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ని కింద పెట్టుకొని కింద తర్వాత పైన క్లాత్ పెట్టి ఇలాగ మనం యాజ్ it ఈజ్గా కుచ్చులు పెట్టుకుంటూ ఉన్నామంటే ఆ పేపర్ సైజులో ఎంత వస్తుందో అనేది మెజర్ చేసుకుంటూ చేసుకోవచ్చు అనమాట. ఆఫ్టర్ నేను కుచ్చులు పెట్టిన తర్వాత దీనికి లైనింగ్ కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ముందే మనం ఫ్రిల్స్ పెట్టేసాం కదా, సో ఒకసారి ఫ్రిల్స్ పైన క్లాత్ పెట్టుకున్నాను, తర్వాత కింద క్లాత్ పెట్టేసుకొని రెండింటిని కలిపి యాడ్ చేశాను అనమాట. నడుము దగ్గర పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం పైన బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో సైడ్ కూడా మనకి ఎక్కడ పోగులు అనేవి పోవు. అండ్ పైన బెల్ట్ యాడ్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఫస్ట్ లైనింగ్ సైడు మనం తీసుకున్న బెల్ట్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ పట్టు ఉంటుంది కదా డిజైను, దాన్ని ఇలా పెట్టేసి దాని మీదకి పెట్టి రివర్స్లో చూసేదానికి బెల్ట్ లోపల క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు పైకి కనబడాలన్నమాట. అలా పెట్టుకొని ఫస్ట్ ఇటువైపు స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత దాన్ని అటు తిప్పి మెయిన్ ఫ్యాబ్రిక్కి కుట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే మంచిగా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. కొంతమంది ఏంటంటే అటువైపు పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద దాన్ని ఇటు తిప్పి కుడతారు కదా, అలా తిప్పి కుట్టేటప్పుడు పైన ఉండే క్లాత్కి అదే స్టిచ్ పడుతుంది అంటే అది అలా పడదనమాట. సో ఇలా అయితే బాగుంటుంది. లేదు అనుకుంటే దీనికి ఒకసారి స్టిచ్ వేయాలి, మళ్ళీ దానికి ఒకసారి స్టిచ్ వేయాలి, ఇలా 10 సార్లు స్టిచ్చెస్ అనేవి పడతాయన్నమాట. సో ఇలా కుట్టుకున్న తరువాత దీన్ని మనం రివర్స్ తిప్పేసి దీన్ని ఏం చేస్తాము అంటే మళ్ళీ మిషన్ మీద పెట్టుకొని దాన్ని పాదం దగ్గర కుచ్చు అనేది మంచిగా పరుచుకొని బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ ఫ్యాబ్రిక్ని మడత పెట్టి ముందు వైపు కూడా కొంచెం లోపలికి మడుచుకోవాలి. ఎందుకంటే అంచు మీద ఇది ఉంటుంది కదా, మడత పెడితే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. కొంచెం లోపలికి మడత పెట్టి దాని దగ్గర మనకు కుట్టు ఉంది కదా ఆల్రెడీ, ఆ కుట్టు దగ్గర లైనింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ ఉంది, మళ్ళీ బెల్ట్ది వచ్చిన ఫ్యాబ్రిక్ ఉంది, అక్కడే వేసుకుంటే ఒక్కొక్కసారి మిషన్ నీడిల్ అనేది ఇరుగుతుంది కాబట్టి ఆ థ్రెడ్ ఆ కుట్టు ఏదైతే ఉందో దానికి కొంచెం కిందకి పెట్టుకోండి. హాఫ్ ఇంచు పెట్టుకున్న తర్వాత అక్కడ లోపలికి కొంచెం బెల్ట్ అనేది కొంచెం మడత పెట్టుకొని దాని మీద స్టిచ్ వేసుకుంటే నీట్గా పడుతుంది, మనకి ఎక్కడ ఆగదు, బాగుంటుంది అనమాట. లేదు ఆ కుచ్చు ఎక్కడ వచ్చిందో అక్కడే పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం నీడిల్ ఇరిగిద్ది ఖచ్చితంగా, ఎందుకంటే ఆల్రెడీ నాలుగు ఫ్యాబ్రిక్స్ అక్కడ కలిసాయి కాబట్టి. సో
బెల్ట్ వేసుకునేటప్పుడు మాత్రం నీట్గా ముందు ఫస్ట్ లైనింగ్ సైడ్ కుట్టుకొని తర్వాత పైకి పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ వేసుకుంటే నీట్ ఫినిషింగ్ అనేది మనకు వస్తుంది. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ బెల్ట్కి పైన కూడా వేసుకోవాలన్నమాట. పైన కూడా వేసుకుంటే ఏంటంటే అలా ముడతలు ముడతలు లేకుండా మంచిగా నీట్గా ఉంటుందన్నమాట. దీనికి బకరం కూడా వేస్తుంటారు బొటిక్లో అయితే, మనం బొటిక్ కాదు కదా మంది. సో ఒకవేళ వేసుకోవాలనుకుంటే దానికే లైనింగ్ కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు, ఇలా సింగిల్గా వేసుకోవచ్చు. ఇది బాగా మందంగా ఉంది, సో సింగిలే సరిపోతుంది అనిపించింది, అందుకని ఇలా కుట్టేశాను అనమాట. సో కింద యాడ్ చేసిన దగ్గర పెట్టా, పైన కూడా కుట్టు వేసాను. ఫైనల్గా ఇలా వచ్చింది.
బెల్ట్ వేసేసాం కదా, ఇంకా ఆల్మోస్ట్ మన lehenga అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా సైడ్లో ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మడత పెట్టేసుకొని ఇప్పుడు 4 లేయర్స్ వస్తాయి మనకి. మెయిన్ ఫ్యాబ్రిక్స్ అటు చివర ఇటు చివర ఎడ్జెస్ ఉంటాయి కదా అక్కడ. అండ్ పైన వచ్చేసి మనం ఇక్కడ జిప్ ఏమి యాడ్ చేయట్లేదు, అలాగే ఏమీ పెట్టట్లేదు.
అండ్ ఇక్కడ ఏంటంటే జస్ట్ ఒక 4 ఇంచెస్ కింద నుంచి స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసి 4 ఏంటంటే ఎడ్జెస్లో ఉండే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండింటిని మంచిగా పట్టుకొని 4 ఇంచెస్ కింద అలా వదిలేసి లైనింగ్ అనేది అన్నిటినీ యాడ్ చేసుకుంటాము. ఎందుకు 4 ఇంచెస్ అక్కడ వదిలేసాను అంటే పైన మనకి lehenga అనేది కరెక్ట్గా నడుము సైజే పెట్టుకున్నాము. కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఆ 4 ఇంచెస్ కూడా అవసరం లేదు, ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకోండి lehenga మనకు సరిపోతుంది. కానీ వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా నడుము సైజే పెట్టండి అని చెప్పారు, సో అలాగే పెట్టేశామన్నమాట.
ఇఫ్ మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏదైనా నేను ఏదైనా మిస్టేక్గా కుట్టాను అని మీకు అనిపిస్తే మీ మెథడ్ ఏంటో అది కూడా నాకు కామెంట్ చేయండి. మొత్తం 4 లేయర్స్ని పట్టుకొని కింద వరకు కూడా ఒక 2 స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలన్నమాట. ఒక స్టిచ్ వేస్తే సరిపోదు, 2 స్టిచ్లు వేసుకోవాలి. అండ్ చివరిలో ఏంటంటే మనకి పోగులు పోకుండా మనం మడత పెట్టుకొని కుట్టేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నమాట.
సో ఇలాగే
అలాగే మనం మన ఇంట్లోనే మన లెహంగాలన్నింటినీ స్టిచ్ వేసుకోవచ్చు. బయట మనం బొటిక్లో ఇచ్చామంటే చాలా కాస్ట్ పడుతుంది కదా. ఫైనల్గా మన lehenga రెడీ. సో దీనికి ఒక డోరీ వేసుకొని కింద కుచ్చులు అనేవి పెట్టుకున్నామంటే అయిపోతుంది అనమాట, లాట్కిన్స్ లాగా. సో ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేసేయండి.